ఏ టిఫిన్లోకైనా చట్నీ ఉంటేనే కదా దాని రుచి. అంతెందుకు, పెద్ద పెద్ద హోటల్స్ అయినా టిఫిన్ బండ్లైనా చట్నీతోనే ఫేమస్ అవుతారండి. అలాంటిదే ఈ చట్నీ కూడా. చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నాలుగైదు ఎండుమిర్చి వేసి ఎర్రగా వేయించి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే వేరుశెనగ గుళ్ళు వేసి వీటిని కూడా ఎర్రగా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో తాలింపు కూడా వేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు, కొన్ని పుట్నాలు, తగినంత ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ముందుగానే నీళ్లు పోసినట్లయితే మెత్తగా గ్రైండ్ అవ్వదండి. ఇప్పుడు తాలింపు వేసి కలుపుకోండి. చట్నీ చాలా బాగుంటుంది ఏ టిఫిన్లోకైనా. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా చట్నీకి ఫేమస్ అయిపోండి. మరి మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.